నువ్వు తోలిన రొయ్యల్లోడు వాసన ఎప్పుడో పోయి ఉంటుంది. నువ్వు ఇంకా రొయ్యల్లోడు వాసన వస్తుంటుంది అనుకుంటున్నావేమో. నీట్నెస్ ఎక్కువ నీకు, నీట్నెస్ ఎక్కువ బావా నీకు, అందుకే కడగతా ఉన్నావు.
ఉమ్?
కడిగిన చోటే కడుగుతున్నావా? రొయ్యల లోడు తోలేవు, ఇంకా వస్తుంది వాసన.
రాదు.
నువ్వు ఆటోలో పెట్టిన మల్లెపూలకే పోయి ఉంటుంది ఆ వాసన అంతా. గుమ్మ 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 వస్తున్నాయి రాత్రి నువ్వు ఇంట్లోకి రాగానే మల్లెపూల వాసన.
అక్కడ.
ఎంత నీట్నెస్.
రాత్రి కూరగాయలు తెచ్చిల్లా? రాత్రి కూరగాయలు తీసుకొచ్చావు కదా, అదిగో చిక్కుడుకాయలు ఆటోలోంచి కింద పడుతున్నాయి చూడు. అయ్యో అయ్యో చిక్కుడుకాయలన్నీ ఆటోలో పెట్టుకొని కూరగాయలు తీసుకొచ్చావు,
చిక్కుడుకాయలు ఆటోలో పెట్టలే, ఎంతో ప్రళయం.
మిస్ అయ్యి ఆటోలో పడిపోయినాయి అయ్యి గోరు చిక్కుడుకాయలు. ఆ పొద్దు పొద్దున్నే ఆటో క్లీనింగు, బోర్లో నీళ్ళన్నీ ఖాళీ. చూడు ఆటోలో నీళ్ళు నిలబడిపోతున్నాయి. ఏంది అన్ని నీళ్ళు నిలబడ్డాయా? ఆటోనే
నెట్టేనా?
ఎట నెట్టి కిందకి నెట్టేసావు ఇట్లా చూడండి, అప్ అండ్ డౌన్ లాగా. ఇప్పుడు ఎలా పైకా
నెట్టేది ఎలా?
ఒక్కడవే నెట్ తేడా వస్తుంది. ఉండు నేను కూడా వస్తా. ఇంత హైట్లో నుంచి బండి ఎలా వెళ్ళిపోయిందో చూడు. ముందుకు నెట్టేసరికి నేరుగా పోయి దిగేసింది. మా ఆయన చేసే పనులు ఇట్లా ఉంటాయి. ఇప్పుడు ఇంకా మొత్తం దిగిపోవాలా కిందకి. ఉండు నాన్న, నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి నడదామా?
రానన్నా
చిన్నవాడిని పిలుచుకొచ్చేదా?
పర్లేదు లేదా? అదే ఆ కమ్మ పెట్టుకుంది.
రాము లే లే తిరిగిపోతుంది మళ్ళా.
అదే
రాయి పెట్టు, ఇప్పుడన్నా రాయి పెట్టు. ఏడు పెట్టు ముందు.
ఆడద్దా?
చూసా ఎలా నెట్టేసా నా ఆటో ఆటోనే సింగిల్ హ్యాండ్తో నెట్టేసా ఆటో. ఆటో నా కిందకి దిగేసింది ఇట్లా. ఇప్పుడు పైకి నెట్టేసాం పైకి. మళ్ళా రాళ్ళు పెట్టు.
హలో, ఏం వాళ్ళు తీసేస్తారంట. ఓ ఆన్ చేస్తున్నా,
వీడియోలో ఉందా?
ఆన్ చేస్తున్నా.
చెప్పచ్చు కదా, కాకుళ్ళు ఆడుతున్నాము. ఏమో దిగబడిపోతుంది నాన్న. తాటిపళ్ళు ఫ్రెండ్స్.
చెప్తారా?
మళ్ళీ ఆనే కర్ర తేవాల్సింది కదా ఒకటే లోపలికి ఉండయి కనపడకుండా లాగాలంటే చెయ్యారు పెట్టుకోవాలి. అబ్బా భలే వాసన వస్తుంది, గుమగుమ. అప్పుడప్పుడు మధ్యలో కట్ చేసి మళ్ళీ పెడుతుంది, అట్టే పెట్టండి అంత లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఇగో ఈ సైడ్ అన్నీ రాలుతున్నాయి చూడు, ఇటు నుంచి చూడు.
బాగా జూమ్ చేసైనా కనిపించేటట్టు. నేను ఆడతలే, వీడియో తీస్తున్నావు కదా, తీయి. నేను చాలా ఇటు సైడే రాలుతున్నాయి కాయలు. అబ్బో, ఇటు సైడ్ లోపల ఉన్నట్టున్నాయి కదా కాయలు.
ఏమో చూస్తే తెలియదు.
ఈ లోపలే రాలిపోయి కాయలన్నీ లోపలే. తాటి పండ్లు, కరివేపాకు విత్తనాలు పడి ఎక్కడ పడితే అక్కడ మొలిచిపోయి ఉండే కరివేపాకు చెట్లు మాకు. చూడండి ఎంత బాగుందో, నవనవలాడిపోతుంది కరివేపాకు. ఎక్కడ పడితే అక్కడే కరివేపాకు చెట్లు. అంత లాంగ్లో వినపడుతుంది నాకు చెప్పింది. తాటి పండ్లు కావలసినన్ని
తిను.
తింటా. ఇదో ఇది ఈ బొసుకి ఇలా తెల్లగా ఉంటే ఫ్రెష్గా పడిన పండు ఇది. రాత్రి పడి ఉంటుంది. అబ్బో బాగా గట్టిగా ఉంది.
ఇంకా బాగా మగ్గాల,
చెట్టుకి ఇంకా మాగాలకాయ.
బాగా మగ్గాలి, ఇంకా బాగా మాగాలి కదా.
మాగాయ మాగబల్ల కాలిస్తే వచ్చేస్తుంది బాగా. కాలిస్తే ఎర్రంగా వచ్చేస్తుంది.
కొంచెం తెల్లగా ఉంది. బా తాటిపండు స్మెల్ చూడు బుజ్జి ఎలా వస్తుందో, పచ్చిదే తినేయాలనిపిస్తుంది,
<laughs>
అంత స్మెల్ వస్తుంది. కానీ ఈరోజు కాల్చుకొని తినలేము, నేను రేపు ఎల్లుండో ట్రై చేస్తా. బాగున్నాయి. ఇప్పుడు తేగల కోసం ఆరబెడుతున్నాం ముట్లు. ఈ రావడంలో నువ్వు చీలదు రానా,
వచ్చేటి ఇది
శక్తి సరిపోవడం అలా.
రేపు తినేటప్పుడు శక్తి సరిపోద్దా తేగల?
అప్పుడంటే తినేస్తాంలా. ఎండ దో యాపిల్ బేరు, యాపిల్ బేరు చెట్టు, చెట్టు నిండా పోతాయి సరే, బస్తాలు బస్తాలు కాస్తుంది కాయలు.
అబ్బా, ఎన్ని బస్తాలు కాసిన కోతులు ఉండే పిల్ల.
మాకు కోతలు ఎక్కువ, ఐదు దినంగా మిగిలితే మాకు, లేకపోతే లేదు, మాకు కూడా లేవు. చూడు అబ్బా ఎంత కమ్మన వాసన వస్తున్నాయో తాటిపండ్లు. చెక్కకాయలు కానైతే చెక్క ఉడకేసుకొని తినొచ్చు బాగా. కొట్టేవాళ్ళు ఎవరు చెక్క, ఓకే తాటి చెట్లు ఎక్కి చెక్క కొట్టేవాళ్ళే లేరు ఇప్పుడు. ఈసారి అందరికంటే ముందేసేయాలి మనం తేగలు. ఫస్ట్ పండక్కి ముందే రావాలి తేగలు.